హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది ఏమిటంటే, రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే PM కిసాన్ పద్దెనిమిదవ విడతకు సంబంధించి డబ్బులు అయితే వేయనున్నారు. ఈ రా ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క పద్దెనిమిది విడత డబ్బులు అనేది ఈరోజు మధ్యాహ్నం నుంచి పడనున్నాయండి. సో దీనిలోని భాగంగానే మన కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా PM కిసాన్ పదిహేడవ విడత యొక్క డబ్బులు కూడా చాలామందికి పడలేదని చెప్పి చెప్తున్నారండి. సో ఎందువల్ల పడలేదు, అదేవిధంగా ఈ పద్దెనిమిది ఈ పద్దెనిమిదవ విడత యొక్క అమౌంట్ పడాలంటే ఒక చిన్న పని చేయాల్సి ఉంటుంది. ఆ పని ఏదో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాం. సో పిఎం మోడీ గారు అధికారంలో రాగానే పదిహేడవ విడత PM కిసాన్ డబ్బులు అనేది రెండు వేల రూపాయలు వేయడం అయితే జరిగిందండి. కానీ చాలామందికి పదిహేడవ విడత డబ్బులు అనేది పడలేదు. కారణం ఏమిటంటే తెలుసుకుంటే చాలామందికి PM కిసాన్ ఈకేవైసీ పెండింగ్ అనేది చూపిస్తుందని చెప్తున్నారండి. అంటే ఈ ఈకేవైసీ పెండింగ్ అనేది అప్డేట్ అప్డేట్ చేయించుకుంటే, అంటే ఈకేవైసీ చేయించుకుంటే వెంటనే వారికి అయితే అమౌంట్ పడైతే ఆస్కారం అయితే ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే ఈ PM కిసాన్ పెండింగ్ ఉన్నవారు ఖచ్చితంగా ఈ ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. ఈకేవైసీ అనేది మీ సేవా సెంటర్లో కానీ లేక సచివాలయంలో వెళ్ళినా కూడా అక్కడ ఒక ఇది ఈ ఈకేవైసీ అనేది సచివాలయంలో చేస్తున్నారండి. అదేవిధంగా మీ సేవా సెంటర్లో కూడా చేస్తున్నారు. సో కాబట్టి అక్కడ వెళ్ళి మీ ఈకేవైసీ కంప్లీట్ చేసినట్లయితే వెంటనే మీకు పదిహేడవ యొక్క విడత యొక్క అమౌంట్ కూడా పడుతుంది. దో అదేవిధంగా ఈ పద్దెనిమిదవ విడత అమౌంట్ పడడానికి కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలండి. సో ఎవరైతే ఈ ఈకేవైసీ పెండింగ్ ఉన్నదనుకోండి వాళ్ళకు కూడా ఈ పద్దెనిమిది విడత అమౌంట్ కూడా పడదు. సో ఈ పదిహేడవ విడత పడిన వారు ఈ పద్దెనిమిది విడత అమౌంట్తో పాటు పూర్తిగా రెండు అమౌంట్ అనేది నాలుగు వేల రూపాయలు అనేది ఖచ్చితంగా ఈ ఈకేవైసీ కంప్లీట్ అయిన వారికి పడుతుంది. సో కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఈకేవైసీ చేయించుకోండి. సో పిఎం మోడీ గారు ఈ యొక్క పద్దెనిమిదవ విడత అమౌంట్.